1,50,000 రూపాయలు కష్టపడి మరీ మీ డబ్బులు పెట్టారు. కాబట్టి మా డబ్బులు మాకు ఇచ్చేస్తే ఈ ఫంక్షన్లో మేము ఉండకుండా బయటకు వెళ్తాం అని అనగానే మీనా అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. మీరు ఆగండి ఒక్క క్షణం అని చెప్పేసి ఒక్కసారిగా మీనా అయితే, ఏంటి ఫంక్షన్లో మీ కొడుకు ఉండకూడదు, కానీ మీ కొడుకు తినకోకుండా తాగకోకుండా రాత్రంతా కష్టపడిన డబ్బు మాత్రం మీకు కావాలి, కానీ ఆ డబ్బు సంపాదించిన కొడుకు మాత్రం ఇంట్లో ఉండకూడదు. ఇది మీకు అన్యాయంగా అనిపించడం లేదా అత్తయ్య? మీకు ఇది న్యాయంగా అనిపిస్తుందా? మీకు ఫంక్షన్లో కొడుకు ఉండకూడదు అంటే కొడుకు సంపాదించిన డబ్బు కూడా ఉండకూడదు కదా. మీ మిగతా ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆ కొడుకుల దగ్గరే డబ్బులు తీసుకొని ఫంక్షన్ని ఘనంగా జరిపించవచ్చు కదా. డబ్బుల కోసమైతే నా భర్త కావాలి, కానీ ఫంక్షన్లో పెద్దరికంగా ఉండటానికి నా భర్త అక్కర్లేదా? వాళ్ళు అన్నారు సరే, మీరు ఎలా ఒప్పుకున్నారు దానికి? నాకు ముగ్గురు కొడుకులు సమానం, నా ముగ్గురు కొడుకులు ఉండాలి, ఫంక్షన్ ఒక పూటే కదా బాబు, వచ్చి వెళ్ళండి అని వాళ్ళకు రిక్వెస్ట్ చేసింది పోయి నా భర్త రాత్రంతా కష్టపడి కష్టపడి రక్తాన్ని చిందించి మరీ డబ్బు సంపాదిస్తే దానిని తీసుకున్నప్పుడు మీకు ఎలా తీసుకోవాలనిపించింది? కాబట్టి డబ్బు ఇవ్వండి, మేము బయటకు వెళ్తాం అని చెప్పేసేసి మన మీనా అయితే గట్టిగానే అడుగుతుంది ప్రభావతికి. ఇక వెంటనే ఏంటి కోడలు అడుగుతున్న సమాధానానికి నోరు మూసుకొని ఉండిపోయావేంటి? ఇక నీ కూతురు నీ కూతురు అని నీకే నీ కూతురు మీద అంత ప్రేమ ఉంటే కట్టుకున్న భర్తను నలుగురిలోనూ కూడా ఇలా నవ్వుల పాలు చేస్తుంటుంటే భార్యకు అంతలానే కోపం వస్తుంది. కాబట్టి కోడలు అడిగిన దీంట్లో ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి అనగానే, మీనా నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు, ముందు ఇక్కడి నుంచి పదా అని చెప్పేసేసి మీనాని తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, వీడు ఫంక్షన్లోంచి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను ప్రశాంతంగా నా బిల్డప్ నేను ఇచ్చుకోవచ్చు. లేకపోతే పనికి మాలినవాడు, ఉద్యోగం సద్యోగం లేనివాడు, లక్షలు మింగేసినోడు అని నలుగురిలోనూ నా నవ్వులు పాలు చేసేవాడు. ఇప్పుడు వీడు వెళ్ళిపోయాడు కాబట్టి ఆ తాడిబొట్టు చేయించింది కానీ, లేకపోతే ఈ ఫంక్షన్కి జరిపిస్తుందంతా కూడా నేను ఎంతో పెద్ద ఉద్యోగం చేస్తున్నానని చెప్పి ఇదంతా కూడా నేనే చేశానని వాళ్ళ దగ్గర హ్యాపీగా గొప్పగా చెప్పుకోవచ్చు అని చెప్పేసేసి మనోజ్ అయితే మీసాన్ని మెరేస్తూ ఉంటాడు. ఏంటంతా రవి, ఏంటసలు ఇదంతా కూడా? చెప్పానా మనం కూడా ఉండకూడదని నాకెందుకు అనిపిస్తుంది. ఇక ఆ సంజయ్ వాళ్ళు మారలేదు రవి, మనం కూడా వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే, అబ్బా మనం కూడా వెళ్ళిపోతే ఇక ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుంది చెప్పు. పాపం ఇప్పటికే అన్నయ్య వదిన వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మనమైనా ఉండాలే ఉందాం అని అనగానే నాకెందుకో సంజయ్ మారలేదు అనిపిస్తుంది అని చెప్పేసి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక బాలు మీన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి ముందు కారాగటంతో ఆ వచ్చేశారు వచ్చేశారు అని చెప్పేసేసి, రండి అల్లుడు గారు రండి, మౌనిక అని చెప్పేసేసి కూతుర్ని దగ్గరికి తీసుకొని వదిన గారు రండి కూర్చోండి కూర్చోండి అని చెప్పేసేసి అందరికీ కూడా మర్యాద ఇచ్చి కూర్చోపెడుతూ ఉంటుంది. ఆ పంతులు గారు వస్తామన్నారు, ముహూర్తానికి ఇంకొంచెం సమయం ఉంది, ఈ లోపల నేను ఇరుగు పొరుగు వాళ్ళందరికీ కూడా మా మౌనికకు అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని అందరికీ చెప్పేసి వస్తాను.
అమ్మా వీళ్ళకి కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఇవ్వండి అని అనగానే, అలాగే అత్తయ్య అని చెప్పేసి కోడళ్ళు కూల్ డ్రింక్స్ తెచ్చి అయితే ఇస్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా ఇక మౌనికని చూసి మౌనిక ఎలా ఉన్నావు అని చెప్పేసి అందరూ ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక బాలు ఉండడు కదా, మౌనిక ముఖమంతా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు నీ ఫంక్షన్ అంటే నువ్వు సంతోషపడతావు, నువ్వు సంతోషపడే పని నేనెందుకు చేస్తాను, అందుకనే ఆ బాలుగాని లేకుండా చేశాను. ఇప్పుడు నీ పుట్టింటోళ్ళు ఫంక్షన్ చేయొచ్చు, కానీ నీ మనసులో బాధ అనేది ఉంది చూడు, అది నాకు కావాల్సింది అని చెప్పేసి సంజయ్ అయితే పక్కన ఉన్న మౌనికతో మెల్లగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపల ఇక మొత్తానికి అయితే కూల్ డ్రింక్స్ అవి ఇస్తూ ఉంటారు కదా. శృతిని శారీలో చూసి ఇక శృతి మీద మళ్ళీ కూడా అన్నీ గుర్తు తెచ్చుకుంటూ శృతితోటి మిస్బిహేవియర్ చేయాలని శృతి అలా శారీని మొత్తాన్ని కూడా కొంచెం చేంజ్ చేసుకుందామని పక్కకి వెళ్ళేసరికి ఏదో వాటర్ తాగుతున్నట్టుగా నటించి శృతి దగ్గరకైతే వెళ్తాడు. ఒక్కసారిగా ఏంటి ఇలా నా రూమ్లోకి చప్పా పెట్టుకోకుండా వచ్చేసావు అని అనగానే, నిన్ను కలవాలంటే నీతో మాట్లాడాలంటే నీ భర్త పర్మిషన్ తీసుకోవాలా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూడు నువ్వు చాలా వల్గర్గా మాట్లాడుతున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, నీకు తెలిసిందే కదా నేను నిన్ను ఎంతలా ప్రేమించానన్నది. నీకు పెళ్ళవ్వచ్చు, నాకు పెళ్ళవ్వచ్చు, కానీ ఏదో ఒక టైంలో నీ మనసులో నేను మళ్ళీ కూడా వస్తూ ఉంటాను. నా మనసులో అయితే ఇంత అందంగా రెడీ అయిన నిన్ను చూసి నాకు కూడా నిన్ను చూస్తుంటుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇక దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఏంటి నన్ను చూస్తుంటుంటే నీకు మళ్ళీ సంతోషంగా ఉందా అని అనగానే, అవును నేను మర్చిపోలేకపోతున్నాను, ఏదో అందరి దగ్గర మంచోళ్ళ నటిస్తున్నాను, కానీ ఆ మౌనిక అయితే నాకు కొంచెం కూడా నచ్చలేదు, నాకంతా కూడా నీ మీదే ప్రేమ ఉంది శృతి అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది శృతి. ఇంత కూడా మొత్తం రెచ్చగొట్టేసిన తర్వాత, ఇదిగో వీడియో మొత్తం రెడీ అయింది, నిన్ను ఇంతసేపు నా పక్కన నుంచో పెట్టి ఎందుకు మాట్లాడాను అనుకుంటున్నావా? ఈ వీడియో కోసమే, లేకపోతే నీ చంప చెల్లు అనిపించి ఈ పాటికి నిన్ను బయటకు నెట్టేసేదాన్ని. కాకపోతే ఈ వీడియో నా దగ్గర ఉంది, ఇప్పుడు ఈ వీడియోని వెళ్ళి అత్తయ్యకి చూపించాని అనుకో, నువ్వు చేస్తున్నదంతా కుట్రలు మోసాలు అని తెలిసిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న మౌనిక వాళ్ళ అన్నయ్యలకి చూపిస్తే, తర్వాత ముందు బాలుకి చూపిస్తే నీ పని ఏమవుతుందో, నలుగురిలోనూ మంచివాడిలా ఉన్నావు కదా, ఇప్పుడు నీ అసలు స్వరూపం బయట పెట్టిస్తాను అని అనగానే, శృతి వద్దు చెప్తున్నాను, నా మాట విను, నీ జోలికి ఇంకెప్పటికీ రాను, మర్యాదగా వీడియో డిలీట్ చేసేయ్ అని చెప్పేసి అనగానే, నా జోలికి నువ్వు రావు, ఆ విషయం నాకు తెలుసు, అయినా నువ్వు వచ్చే అంత ఛాన్స్ నీ ఇవ్వను, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసేసరికి నిన్ను చంప చెల్లుమనిపించి వెనక్కి నెట్టగలిగే కెపాసిటీ నా దగ్గర ఉంది, కానీ ఈ వీడియో ఎవరికీ చూపించుకోకుండా ఉండాలి అంటే నువ్వు ఒక పని చేయాలి అని అనగానే, ఏంటిదది అని చెప్పి అనగానే, నువ్వు బాలు ఉంటే ఫంక్షన్ జరపదు అని అన్నావు కదా, కానీ ఈరోజు ఫంక్షన్లో బాలు మీనా వాళ్ళు తప్పకుండా ఫంక్షన్లో ఉండాలి అని నువ్వు వెళ్ళి మా ఆంటీకి చెప్పాలి. అలా అయితేనే ఈ వీడియోని ఎవరికి చూపించను అని శృతి అయితే చెప్తుంది. ఇక తప్పదు కాబట్టి ఇక కిందకి వచ్చేసిన తర్వాత ఇల్లంతా కూడా చూసాం, చాలా బాగుంది అన్నట్టుగా అవి ఇవి మాట్లాడిన తర్వాత, అత్తయ్య నేను చెప్పినట్టుగానే బాలు వెళ్ళిపోయాడా అని అనగానే, ఆ అవును బాబు వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనగానే, ఎక్కడికి వెళ్ళారో మీకేమైనా ఐడియా ఉందా అని అనగానే, వాడు ఎక్కడికి వెళ్ళిపోతే మనకెందుకులే బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య, నేనేదో బాలు ఉంటే ఫంక్షన్ జరగదు, బాలు ఉంటే మళ్ళీ కూడా మాకు ఏదో ఒక మాట మాట్లాడి గొడవ జరుగుతుంది అనుకున్నాను. కానీ మీ అమ్మాయి మౌనిక ముఖం చూస్తుంటుంటే అస్సలు సంతోషంగా కనిపించడం లేదు అత్తయ్య. నాకు మీ అమ్మాయి సంతోషం, మీ అమ్మాయి ఆనందం కన్నా ఏది ఎక్కువ కాదు అత్తయ్య. అందుకోసమే మౌనిక ముఖంలో సంతోషం చూడాలి అంటే, ఆ కళ్ళల్లో మనకి ఆనందం కనబడాలి అంటే బాలు రావాలి. బాలు ఉంటేనే మౌనిక సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా బాలు మీనాను ఇక్కడికి రప్పించండి. లేకపోతే వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, నేనే వాళ్ళను వెళ్ళి దగ్గరుండి తీసుకొని వస్తాను అని అనగానే, అవునా బాబు, నీకెందుకు బాబు అంత శ్రమ, ఇప్పుడే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి ఫోన్ చేసి ఇక వెంటనే అప్పుడే మీనా వాళ్ళు, ఏవండి బాధగా ఉంటుంది కదూ, నాకు తెలుసండి మీ బాధ అని అంటూ ఉంటే, నేను కష్టపడినందుకో లేకపోతే నలుగురిలోనూ నాకు గౌరవం దక్కలేదనుకో కాదు బాధ, ఈ వంకతోనైనా కూడా నా చెల్లెల్ని చూడొచ్చు అని చెప్పేసి దాన్ని చూసి చాలా రోజులైపోయింది, దాని కళ్ళల్లో ఆనందం చూద్దాము అనుకున్నాను, కానీ ఆ ఆనందం చూడలేకుండా పోయాను అని చెప్పేసి బాలు ఫీల్ అవుతూ ఉండగా బాలు ఫోన్కైతే ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక వెంటనే ఏంటో ఈ లక్షావతి ఫోన్ చేస్తుంది, అక్కడ ఏం తక్కువైందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఏరా బాలు ఎక్కడున్నారు, అర్జెంటుగా ఇంటికి రండి అని అనగానే, నీ మాటలు నేను నమ్మను, నాన్నకివ్వు అని అనగానే, అవునరా బాలు మీరిద్దరూ అర్జెంటుగా ఇంటికి రండి అని అనగానే, అవునా సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి ఇంటి దగ్గరకైతే వస్తారు. ఈ కమాంతం బయటకు వెళ్ళి బాలు దగ్గరికి వెళ్ళి రండి బావ రండి అన్నట్టుగా చక్కగా మర్యాదతోటి లోపలికైతే ఆహ్వానిస్తారు. ఇక మౌనిక ముఖంలో ఆనందం, ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముఖంలోనూ ఆనందం. ఇక చైన్ కూడా వస్తుంది. ఇక వెంటనే మీనా, మౌనిక ఈ చైన్ నీకు నచ్చిందా? ఇక మీ అన్నయ్య దగ్గరుండి సెలెక్ట్ చేసి మీ అన్నయ్యే డబ్బు కట్టి మరీ తీసుకొని వచ్చాడు అని చెప్పేసి అనగానే, ఇది అన్నయ్యది కాబట్టి ఇక నుంచి నా పక్కన నాకు తోడుగా ఎప్పుడూ కూడా అన్నయ్య ఉన్నట్టే, తాళేమో అన్నయ్యది, మంగళసూత్రాలేమో భర్తవి, కాబట్టి నా మనసులో నా భర్త నా అన్న ఇద్దరు కూడా నాకు తోడుగా ఉన్నట్టే అని చెప్పేసి మౌనిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక మౌనిక కూడా అర్థం కాదు, ఎందుకని సంజయ్లో ఇంత మార్పు వచ్చింది, ఈయన నిజంగానే నా ముఖంలో ఆనందం చూడాలనుకునినా ఇదంతా చేశారు అని అనుకుంటూ ఉంటే అంగరంగ వైభోగంగా ఫంక్షన్కి అయితే పూసలు మార్చి చక్కగా సంజయ్ చేత్తో వేపించి అందరూ అక్షింతలు వేసి దీవించి చక్కగా త్వరలోనే మౌనిక కడుపు పండాలని అందరూ దీవిస్తూ ఉంటారు. ఇక ఫంక్షన్ ఎటువంటి ఆటంకం రాకోకుండా బ్రహ్మాండంగా జరిగింది అని చెప్పేసేసి అందరూ అయితే మెచ్చుకుంటారు. ఇక భోజనాలు అన్నీ కూడా తినేసిన తర్వాత ఇక మేము వెళ్ళొస్తాం వదినమ్మా అని చెప్పేసి వెళ్ళొస్తాం అన్నయ్య అని బాలు అయితే తన అన్నయ్యని హక్ చేసుకుంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయిపోతారు. ఆ తర్వాత మౌనిక వాళ్ళకు బాయ్ చెప్పేసి ఇంటికైతే పంపించేస్తారు. ఇక వెంటనే సత్యం, ఎప్పటికైనా మంచి న్యాయం అనేది గెలుస్తుందిరా, ఆ సంజయ్కి ఏమైందో తెలీదు, ఇక భార్య ముఖంలో ఆనందం చూడాలని చెప్పేసేసి ఇక నిన్ను ఇంటికి రమ్మని చెప్పి అన్నాడు. వాడు మన అమ్మాయిని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ ఒక్క విషయంలోనే అర్థమైపోయింది అని చెప్పేసి అనగానే, ఇంతమంది కలిసి ఉన్నాం కాబట్టి ఫంక్షన్ బ్రహ్మాండంగా జరిగింది. పాపం ఇంత చేసిన బాలు ఫంక్షన్లో లేకపోతే అసలు ఫంక్షన్ పూర్తి అయ్యేదే కాదు. కానీ ఈ వీడియోని అడ్డు పెట్టాను కాబట్టి సరిపోయింది అని చెప్పేసి శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల బాలు మీనా వాళ్ళు ఫంక్షన్ ఖర్చులన్నీ సరిపోయినాయి కదా, మనం ఎవరికైనా ఎక్స్ట్రా పే చేయాలా అని ఈ లెక్కలు అవి ఇవి వేసుకుంటూ ఉంటారు. అవును, వాడు నిజంగానే మారిపోయాడా? అసలు నన్ను మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చి మన చేతుల మీద అక్షింతలు వేసి ఆశీర్వాదం తీసుకున్నారంటే నిజంగానే మార్పు మంచిదే అని చెప్పేసి బాలు అనుకుంటూ ఉంటే ఈ లోపల మీనా బయటకైతే వస్తుంది. మీనా, ఒక్క నిమిషం ఆగు, నీకు ఒక విషయం చెప్పాలి అని అనగానే, ఏంటి శృతి అది అని అంటూ ఉంటే, అత్తవారింట్లో మన మౌనిక సంతోషంగా లేదు అని నాకు అనిపిస్తుంది. ఈ విషయం మళ్ళీ ఆంటీతో చెప్తే ఆంటీ ఫీల్ అవుతారు కదా, అందుకని ఆంటీ దగ్గర చెప్పలేదు అని అనగానే, అవునా, నీకెందుకు అలా అనిపిస్తుంది అని అనగానే, వాడు రావటంతోనే నాతో మిస్బిహేవియర్ చేయాలి అనుకున్నాడు. నేను తెలివితేటలతో దాన్ని వీడియో తీసి ఈ వీడియోని అందరికీ చూపిస్తాను, లేకపోతే బాలు వాళ్ళని పిలు అని చెప్పేసి అన్నాను. సో అందుకనే మీ చేతుల మీదుగా ఫంక్షన్ జరిగింది. కానీ వాడు మాత్రం మారలేదు. పాపం మన మౌనిక మనతో ఏదో చెప్పలేని బాధపడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఈ విషయం ఎవరితో చెప్పాలో తెలియక నీతో చెప్పాను అని అనగానే, సరే అయితే నీవు అడ్డు పెట్టుకొని మమ్మల్ని పిలిపించినందుకు thank you అని అంటూ ఉంటే, మనలో మనకెందుకు కానీ పాపం మౌనిక ఏమైనా కష్టం పడుతుందేమో తెలుసుకోవాలి అని అనగానే, నేను తప్పకుండా ఆయనతో చెప్తాను, బాలు ఏదైనా చేసి అక్కడ సమస్య ఉందేమో తెలుసుకుంటాడు అని అనగానే, అలాగే మీనా అని చెప్పేసేసి ఇక శృతి అయితే పైకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే, ఏవండి, ఇప్పటిదాకా మనం వాడు మనల్ని ఎందుక పిలిపించారు, మనల్ని మన చేత ఎందుకు అక్షింతలు వేసుకున్నారు, మనం లేకుండా ఉండాలి అన్న ఫంక్షన్లో మనమే లేకపోతే అసలు ఫంక్షనే జరగదు అన్నట్టుగా ఎందుకు జరిగిందో నాకు అర్థమైందండి. అత్తవారింట్లో మౌనిక సంతోషంగా ఉండటం లేదని శృతికి కూడా అర్థమయ్యింది అని చెప్పేసి శృతి చెప్పిన నిజం మొత్తాన్ని కూడా బాలుకైతే చెప్తుంది. వాడు మారడు, వాడు మారటానికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Sanjay వాళ్ళు.